2024లో జరిగిన Mumbai BMW hit and run case విచారణలో భాగంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. నిందితుడైన మిహిర్ షా బెయిల్ పిటిషన్ను స్వీకరించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇలాంటి అబ్బాయిలకు తగిన గుణపాఠం నేర్పించాల్సిందేనని వ్యాఖ్యానించింది. హిట్ అండ్ రన్ కేసులో బైక్పై వస్తోన్న వారిని అతివేగంగా తన కారుతో ఢీకొట్టడమే కాకుండా నిందితుడు అక్కడి నుంచి పరారయ్యాడని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ఏజీ మాసిహిల్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. చేసిన నేరానికి గాను అతడు కొద్ది రోజుల పాటు జైల్లోనే ఉండాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. అయితే గతేడాది ముంబైలోని వర్లీ ప్రాంతంలో శివసేన నేత రాజేష్ షా కుమారుడు మిహిర్ షా మద్యం మత్తులో BMW కారును వేగంగా నడుపుతూ ముందు వెళ్తున్న స్కూటీని ఢీకొట్టాడు. దీంతో స్కూటీపై ఉన్న దంపతులు ఎగిరిపడ్డారు. వేగంగా వెళ్తున్న కారు మహిళపై నుంచి దూసుకెళ్లడంతో కావేరీ నక్వా అక్కడికక్కడే మరణించగా ఆమె భర్త గాయపడ్డారు. అయితే ప్రమాదం తర్వాత మిహిర్ ఘటనకు కొద్ది దూరంలో తన కారును వదిలేసి ఆటోలో అక్కడి నుంచి పరారయ్యాడు. అనంతరం పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. సీసీ ఫుటేజీ చెక్ చేయగా బార్లో మద్యం తాగి 18,000 రూపాయల బిల్లు చెల్లించినట్లు తేలింది. పైగా తన కారు డ్రైవర్ను బలవంతంగా వేరే సీట్లోకి మార్చి మిహిర్ షా డ్రైవింగ్ చేసినట్లు వెల్లడైంది. ఈ కేసులో బెయిల్ ఇవ్వాలని మిహిర్ ముంబై హైకోర్టులో పిటిషన్ వేయగా న్యాయస్థానం నిరాకరించింది. దీంతో అతడు సుప్రీంను ఆశ్రయించాడు. ఈ క్రమంలోనే దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం ఇలాంటి వారికి గుణపాఠం నేర్పించాల్సిందేనని పేర్కొంది. చేసిన నేరానికి గాను అతడు కొద్ది రోజుల పాటు జైల్లోనే ఉండాలని సుప్రీం ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది.